హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to federal Telangana. రెండు తెలుగు రాష్ట్రాల్ని రోడ్డు ప్రమాద ఘటనలు వెంటాడుతూ ఉన్నాయి. కర్నూలు బస్సు ప్రమాదం, తర్వాత చేవెళ్ళ, నిన్న జరిగినటువంటి చేవెళ్ళ బస్సు ప్రమాదం, ఈ రెండు మర్చిపోకముందే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 2, telangana లో 1, అంటే నల్గొండ జిల్లాలో ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు, ఇంకొకటి ఆంధ్రాలో జబ్బా ట్రావెల్స్, అలాగే భారతీ ట్రావెల్స్, ఈ బస్సులు చేసినటువంటి యాక్సిడెంట్లు. సో ఓవరాల్గా గమనిస్తే ప్రయాణికుల భద్రతకైతే కొంత ముప్పున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. ప్రయాణికులు వరుసగా జరుగుతున్న యాక్సిడెంట్స్ చూసి కొంత భయపడుతూ ఉన్నారు, ఆందోళన పడుతూ ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మొత్తం భారతదేశంలోనే రోడ్డు ప్రయాణం అన్నది చౌకైంది, సులభమైనటువంటి రవాణా మార్గం. ముఖ్యంగా పల్లెల నుంచి పట్టణాలకు వెళ్ళాలంటే దాన్ని ఎక్కువ మంది ప్రజలు ప్రిఫర్ చేస్తూ ఉంటారు. వరుసగా జరుగుతున్న రోడ్డు ప్రమాదాల నేపథ్యంలో నిపుణులు కూడా ప్రయాణికులకి కొన్ని సూచనలు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి ఎవరు ప్రయాణాలు ఆపుకోలేరు, పనులు ఆపుకోలేరు. కాబట్టి కొన్ని సేఫ్టీ మెజర్స్ పాటిస్తే కొంతలో కొంత ప్రమాదం జరిగినప్పుడు తక్కువ ఇంటెన్సిటీతో ప్రాణాలతో బయటపడవచ్చని నిపుణులు సూచిస్తూ ఉన్నారు. వారు సూచిస్తున్నటువంటి సేఫ్టీ మెజర్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా బస్సు ప్రమాదం విషయంలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటివి మూడు ముఖ్యమైన అంశాలు. ఒకటి, ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు ఏ భాగంలో ఎక్కువ డ్యామేజ్ అవుతుంది, ఏ భాగంలో ఎక్కువ అవ్వదు, అదొకటి. వాహనాల రాకపోకలు ఎలా ఉంటాయి, ఇంకొకటి బయటపడే మార్గం. ఈ మూడు విషయాల్ని దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా మనం గమనిస్తే ఇండియాలో వాహనాలన్నీ కూడా ఎడం వైపు నడుస్తూ ఉంటాయి. మనం గతంలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదాలన్నీ గమనిస్తే, ఎక్కువగా మనం జరిగిన ప్రమాదాలు గమనిస్తే రెండు రకాలుగా జరిగాయి. ఒకటి, ఎదురుగా వచ్చి వాహనాలు ఢీకొట్టడం, లేదా పక్క నుంచి వచ్చి వాహనాలు ఢీకొట్టడం. ఈ నేపథ్యంలో ప్రయాణికులు ఎప్పుడూ కూడా లెఫ్ట్ సైడ్ ఉండేటువంటి సీట్స్ని చూస్ చేసుకోవాలి. దాంతోపాటు ముందు ఏదన్నా ప్రమాదం జరిగితే ముందు సీట్లలో ఎవరుంటారో వారికి ప్రమాదం ఎక్కువ ఉంటుంది. అలాగే వెనక భాగంలో ఫ్యూయల్ ట్యాంక్ ఉండడం వల్ల మంటలు వ్యాపించి అక్కడ కూడా ప్రమాదం ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకొకటి, కిటికీల దగ్గర కూర్చుంటే ఏమవుతుందంటే ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు ఆ కిటికీలు బద్దలయ్యి ఆ పక్కనున్న వాళ్ళకి గాయాలు తగిలి తప్పించుకోవడానికి ఆలస్యం అవుతుంది. అలాగే వాళ్ళకి ఎక్కువ గాయాలైతే వారు తప్పించుకునే పరిస్థితి కూడా ఉండదు. అందరూ హడావుడిలో ఉంటారు, తమ ప్రాణాలను కాపాడుకునే హడావుడి ఉంటుంది కాబట్టి. సో నిపుణులు సూచిస్తుంది ఏంటంటే 5th seat నుంచి 10th seat వరకు కొంత సేఫ్, అది కూడా లెఫ్ట్ సైడ్ 5th నుంచి 10th seats వరకు అయితే ఏదన్నా ప్రమాదం జరిగితే తప్పించుకోవడానికి త్వరగా వెళ్ళడానికి అవకాశం ఉంటుందని నిపుణులు సూచిస్తూ ఉన్నారు. దీంతోపాటు రాత్రిపూట ప్రయాణాల కన్నా కూడా పగటిపూట ప్రయాణాలు అయితే ఎక్కువ అలర్ట్గా ఉంటాము. రాత్రిపూట కూడా ఇప్పటివరకు చాలామంది రాత్రిపూట ప్రయాణం చేసేవారు ఎక్కువ నిద్రపోతూ ఉంటారు. ఎందుకంటే almost all mid night travels ఎక్కువ ఉంటాయి. మ్యాక్సిమం 11 to 4, 5 లోపు ఎక్కువ ట్రావెల్స్ ఉంటూ ఉంటాయి. కాబట్టి నైట్ టైం ట్రావెల్ చేసేవాళ్ళు కొంత మెలకు ఉండే ప్రయత్నం చేయడం, లేకపోతే వీలైనంత వరకు కూడా ఈ రాత్రిపూట ప్రయాణాల్ని పగటిపూటకు మార్చుకుంటే ఇంకా సేఫ్టీ ఉంటుంది. ఎందుకంటే పగటిపూట మెలకుగానే ఉంటాము, ఏదన్నా ప్రమాదం జరుగుతుంది లేదా జరిగిందని తెలియగానే వెంటనే రియాక్ట్ అయితే మ్యాక్సిమం జరిగిన అన్ని ప్రమాదాల్లో లేటెస్ట్గా జరిగిన వాటిల్లో ప్రాణాలతో బయటపడిన వాళ్ళందరూ వెంటనే అలర్ట్ అయిన వాళ్ళు, లేకపోతే ప్రమాదం జరిగిన వెంటనే కొంత నిద్రలో ఉన్న చుట్టూ జరుగుతున్న పరిస్థితిని గమనించి మెలుకుని తప్పించుకుని ప్రాణాలు కాపాడుకున్న వారే. సో ఈ మెజర్స్ పాటించడం వల్ల కొంతలో కొంత ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు, అనుకోని ప్రమాదం జరిగినప్పుడు బయటపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా డ్రైవర్ల నిర్లక్ష్యం వల్ల కావచ్చు, రోడ్లు సరిగా లేకపోవడం వల్ల కావచ్చు, ఇంకొకటి ఎదురొస్తున్నటువంటి వాహనాలు అధిక లోడ్తో రావడం వల్ల కావచ్చు. ఈ కారణాల వల్ల ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. ఇంకెప్పుడైనా సరే మీరు బస్సులో ట్రావెల్స్ చేయాలి అనుకుంటే మాత్రం అది ప్రైవేట్ బస్ కావచ్చు, లేకపోతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఏదైనా సరే ఈ మెజర్స్ దృష్టిలో పెట్టుకోండి. మిమ్మల్ని మీ కుటుంబాల్ని కాపాడుకోండి.